పోరంబోకులు ఇవన్నీ కూడా పట్టాలు పొందేశారు పరిహారం అన్నాడు.
అవును.
అప్పుడే కదా ఏటీఎం అని మాట్లాడింది నరేంద్ర మోడీ.
హ్మ్.
అక్కడ ఆ లాస్ట్ 1 year ఆగిపోయింది. అక్కడ ముందుకి పోలా వెనక్కి పోలా.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడే ఏటీఎం అని ఆయన 25,000 కోట్లు తినడానికి ఎలక్షన్ ఖర్చు అంతా దాని మీద సంపాదించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి, అటు కేంద్ర ప్రభుత్వం ఇట్లా నాటకం ఆడుతుందని చెప్పి చంద్రబాబు, ఈ గొడవల మధ్యన లాస్ట్ ఇయర్ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే సరిగ్గా పని జరిగింది 2 ఏళ్ళు,
అవును. హ్మ్.
అది ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ ఇంపాక్ట్ ఏమైంది? అప్పుడే కనుక ఆ గొడవ లేకుండా ఉంటే ఎందుకు ఇవ్వలేదు, అది పూర్తి చేయలేదు ఆ కన్స్ట్రక్షను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan వచ్చాక 1 ఇయర్లోనే అది పూర్తయింది, ఏది ఆ గేట్లు పెట్టడం.
హ్మ్. అవును. హ్మ్.
మిగతాది ఎందుకు పూర్తి కాలేదంటే పరిహారమే.
హుహు. హ్మ్.
పరిహారం కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం మొత్తం వీళ్ళే పెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్. హుహు. మొత్తం. హ్మ్.
పరిహారం, నిర్వాసితుల పరిహారం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కానీ కేంద్రాన్ని కాదు.
హుహు.
కానీ అప్పట్లో ఏమన్నారంటే 3,000 కోట్లే అని వెంకయ్యనాయుడు గారు ఉండి గడ్కరీతో మాట్లాడి ఓ 3,000 కోట్లే కదా అది కూడా ఇచ్చేస్తే 10 పైసలతో సామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అంటే 90% సెంట్రల్ పెట్టుకోవాలి, 10% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. హ్మ్.
కేంద్ర ప్రాజెక్టులకి ఫార్ములా ఇవ్వదు ఎప్పుడు కూడా కాంపెన్సేషన్ అనేది రాష్ట్రాలకే సంబంధం లేదు.
అంటే కాంపెన్సేషన్ కేంద్రం ఇవ్వదా? అవునా? ఇంతకుముందు ఏదో ఇచ్చిందన్నారు దీనికి. ఎందుకో వేరే. హ్మ్.
అదే ఇప్పుడు ఇస్తానంది కేంద్రం, ఇచ్చి.
ఓకే. హ్మ్.